దేవుడు ఈసాకు రిబ్కా వీళ్ళ ఇద్దరి యొక్క బంధాన్ని మీరు గమనించారంటే పలు సందర్భాల్లో నేను వారి గూర్చి నేను చాలా అద్భుతంగా ఆశ్చర్యపడేవారిని. కారణం, భార్యాభర్త అంటే ఎలా ఉండాలో ఈసాకు రిబ్కాను చూసి మనం నేర్చుకోవాలి. అంత ఆదర్శ దంపతులుగా ఉండేవారు. వారికి ఫస్ట్ ఫస్ట్ కవల పిల్లలు పుడుతున్నారు. ఎంత అద్భుతం అంటే ఏశావు యాకోబు ఈ ఇద్దరు కడుపులో నుంచి పుట్టేటప్పుడే యుద్ధ వాతావరణం జరుగుతుంది. నువ్వా నేనా అన్న యుద్ధ వాతావరణం జరుగుతుంది. సరే, పుట్టేశాడు ఏశావు ముందుగానే. సరే, ఓకే, వచ్చేసాడు. ఆ తర్వాత యాకోబు పుట్టాడు. కానీ యాకోబు యొక్క పుట్టుకలో నుండే ఎలాగైనా జ్యేష్ఠత్వాన్ని తాను స్వతంత్రించుకోవాలని చెప్పి యాకోబు ఏం చేశాడంటే, ఓ రోజు ఏశావు పాపం పొలం పనులకెళ్ళాడు, చాలా ఆకలితో ఉన్నాడు. ఆకలితో వచ్చిన అతనికి సొంత సహోదరుడుగా ఉన్న యాకోబు అతను వేదనతో ఆకలితో వచ్చున్నాడని చెప్పి కొంచెం కూడా కనికరించలేదు. అతను అడిగాడు, యాకోబు నాకు కొంచెం ఆహారం పెట్టు అని చెప్పి. కానీ యాకోబు అంటున్నాడు, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే నీకు ఆహారం ఇస్తానన్నాడు. సరే, ప్రాణానికి మించింది ఏముంటుందని చెప్పి జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేశాడు. ఓకే, అయిపోయింది. ఆ తరువాత చాలా ప్రాముఖ్యమైన ఆశీర్వాదం, ఇప్పుడు వారి ఇద్దరి మధ్య ఒక పోరాటం జరుగుతుంది. అది ఏంటి అని అంటే, ఈసాకుకు ఏశావు అంటే ఇష్టం, రిబ్కాకు యాకోబు అంటే ఇష్టం. ఈసాకు అనుకున్నాడు, నేనో వృద్ధాప్యమైపోయింది, నా కనుదృష్టి కూడా మందమవుతుంది, కాబట్టి ఎలాగైనా సరే నా ఇష్టమైన కుమారుడైన ఏసావుని నేను పిలిచి అతన్ని ఆశీర్వదిస్తానని చెప్పి ఏసావుని పిలిచాడు. పిలిచి, నా కన్ను మంద దృష్టి అయిపోయింది, వృద్ధాప్యమైపోయింది, నేను ఎప్పుడు చనిపోతానో తెలియదు, ఆ లోపల నేను ఆశీర్వదించాలని చెప్పి అతనితో అంటున్నాడు, నీవు వెళ్ళి వేటాడిరా, అడవికి వెళ్ళి మంచిగా వేటాడిరా, మంచిగా వేటాడి తీసుకుని ఆహారాన్ని తీసుకుని వచ్చి మంచిగా వడ్డించి నా దగ్గరికి తీసుకురా, నేను నీకు నా పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాను అన్నాడు. వెంటనే ఏశావు దేవుని యొక్క పరిపూర్ణమైన ఆశీర్వాదాలు ఆ రోజుల్లో పితరుల దగ్గర దేవుడు ఇచ్చాడు కాబట్టి ఏశావు ఎలాగైనా ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవాలని చెప్పి అడవి ప్రయాణమయ్యాడు, వేటాడడానికి వెళ్ళాడు. ఈ విషయాన్ని దూరం నుంచి విన్న రిబ్కా ఏం చేసిందో తెలుసా? నాకిష్టమైన యాకోబుకు ఈ ఆశీర్వాదం కలగాలి అన్న ఉద్దేశంతో వెంటనే రిబ్కా ఏం చేసింది, యాకోబుని పిలిపించి, యాకోబు నీ తండ్రి చనిపోక ముందు అతను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు, ఆ ఆశీర్వాదం చాలా ప్రాముఖ్యం, ఆ ఆశీర్వాదం ఉంటేనే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా, వెంటనే మందలోకి వెళ్ళి 2 మేకలు తీసుకురా, నేను వాటిని వధించి మంచిగా ఆహారం చేస్తాను అని చెప్పి వాటిని తీసుకుని వచ్చారు. మంచిగా రుచికరంగా ఆహారాన్ని రెడీ చేసేసింది రిబ్కా. రెడీ చేయడం మాత్రమే కాదు, యాకోబు నువ్వు ఇలానే వెళ్ళావంటే మీ నాన్న నిన్ను కనిపెట్టేస్తాడు, అతని చూపు మందం కావచ్చు, కానీ అతడు ఖచ్చితంగా నిన్ను అబ్జర్వ్ చేస్తాడు, కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా, మీ అన్న ఏసావుకున్నట్లుగా నీ చర్మం ఆ రోమం కలిగి ఉన్నట్లుగా ఉండాలని చెప్పి ఆ మేక తోలు తీసి శరీరానికి కప్పివేసింది. మెడ భాగములోను చేతుల్లోనూ కప్పివేసింది. అంతేకాదు, ఏశావు యొక్క వస్త్రాన్ని యాకోబుకు తొడిగించింది. తొడిగించి అంతటితో వదలలేదు. యాకోబు వెళ్ళేటప్పుడు ఊరికే వెళ్ళలా, ఏశావు యొక్క సెంటును కూడా ఉపయోగించుకున్నాడు. ఏశావు యొక్క సెంటు కూడా ఉపయోగించుకుని వెళ్ళాడు. ఇప్పుడు గది లోపలికి వెళ్తున్నాడు. గది లోపలికి వెళుతున్నప్పుడు తండ్రి అడిగాడు, ఎవరు అని అడిగాడు. వెంటనే యాకోబు అన్నాడు, నేనే నాన్నగారు, ఏసావుని అని అన్నాడు. వెంటనే నాన్నగారికి అర్థం కాలేదు. స్వరం చూస్తే యాకోబు స్వరంలా ఉంది, కానీ ఏశావు అంటున్నాడే, నిజంగానే చెప్పు నువ్వు ఎవరు అని అడుగుతున్నాడు. వెంటనే యాకోబు అంటున్నాడు, నేనే నాన్న ఏశావు నేను చెప్పి అన్నాడు. వెంటనే ఇస్సాకు రా దగ్గరికి రా అని చెప్పి పరిశోధిస్తున్నాడు. చెయ్యి పట్టి అలా తడివి చూశాడు. చూసిన వెంటనే శరీరం అంతా మేక చర్మం చేత కప్పబడి ఉన్నందువల్ల రోమము కలిగినట్లుగానే ఉంది. అలానే ఈసాకు కూడా ఇతను ఏసావే నమ్మేశాడు. సరే, ఇంతటితో వదిలాడా? వెంటనే అంగీని పట్టి చూశాడు. అంగీని పట్టి చూస్తే అంగీ కూడా ఎలా ఉందో తెలుసా? ఏశావు యొక్క అంగీలానే ఉంది. దీనితో వదిలాడా? వదలలా. మరలా దగ్గరికి పిలిపించి వాసన చూశాడు. వాసన చూస్తే సెంట్ ఎవరిది? ఏసావుది. ఇప్పుడు ఆటోమేటిక్గా ఈసాకు అర్థమైపోయింది, వచ్చింది ఏసావే అని అనుకున్నాడు. ఏసావే వచ్చాడు అనుకున్నాడు. అంతా బాగానే ఉంది. వెంటనే అతని దగ్గరికి పిలిపించి మరలా ఒక ప్రశ్న వేశాడు. ఏంటో తెలుసా? నేను ఇప్పుడే కదా నీకు అన్ని విషయాలు చెప్పాను, వేటాడి తీసుకురమ్మని చెప్పాను, అంత లోపల నీకు అవి ఎలా దొరికాయి అని అన్నప్పుడు యాకోబు అన్నాడు, నీ దేవుడైన యెహోవా వాటిని నా దగ్గరకు రప్పించెను అని చెప్పి చాలా అద్భుతంగా తన మేకప్లో కావచ్చు, తన మాటల్లో కావచ్చు, తన క్రియల్లో కావచ్చు, టోటల్ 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 అతను ఒక ఏసావులానే ప్రవర్తించి ఏసావులానే ఈసాకు యొక్క ఆశీర్వాదములంతా కూడా పొందుకొని తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని బయటకు వెళ్ళిపోయాడు. కొద్ది గంటల నిమిషాల తరువాత ఏశావు వచ్చాడు. నాన్న అని అంటే ఇంకేంటి నాన్న, ఆశీర్వాదములంతా ఏశావు పొందుకొని వెళ్ళిపోయాడు. అయిపోయింది చాప్టర్. యాకోబు అనుకున్నాడు, నేను నా తండ్రిని మోసం చేసి ఎలాగైనా సరే ఆశీర్వాదాలు పొందేశాను, హ్యాపీ అని అనుకున్నాడు. చాలా సంతోషం అనుకున్నాడు. నా అన్నని మోసం చేశాను, జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నాను, నా తండ్రిని మోసం చేశాను, ఆశీర్వాదాలంతా పొందుకున్నాను, ఇక నా లైఫ్లో ఇక ఏముందిలే అని చెప్పి చాలా హ్యాపీగా ఉన్నాడు. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. లిసన్ టు మీ, ఇక నన్ను చూడాలి.
హ్యాపీగా సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. మోసం చేశాడు, మోసమనే విత్తనాన్ని విత్తాడు. అన్న దగ్గర మోసమనే విత్తాన్ని విత్తాడు, తండ్రి దగ్గర మోసమనే విత్తనాన్ని విత్తాడు. ఇతను అనుకుంటున్నాడు, ఆశీర్వాదాలు నేను పొందుకున్నాను, జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నాను, తండ్రి యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నాను, I'm happy అని అనుకున్నాడు. సంవత్సరాలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ఆ తర్వాత మేనమామ దగ్గరికి వెళ్ళాడు. మేనమామ దగ్గర ఇద్దరు భార్యలను వివాహం చేసుకున్నాడు, కొంతమంది దాసుని చేసుకున్నాడు, వాళ్ళ ద్వారా పిల్లలు పుట్టారు. ఇవంతా మనకు తెలుసు, అంతా అయిపోయింది. ఇప్పుడు చాప్టర్లోకి వస్తున్నాం, క్లైమాక్స్లోకి వస్తున్నాం. వీళ్ళంతా పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు పుట్టారు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ పిల్లలంతా పెద్దోళ్ళు అయిపోయారు. ఈ పెద్దోళ్ళు అయినప్పుడు ఈ యోసేపు ఉన్నాడే, ఇతను చాలా తండ్రికి ఇష్టమైన బిడ్డ, యాకోబుకి ఇష్టమైన బిడ్డ. యాకోబు అంటే ప్రాణం పెడతాడు, సారీ యోసేపు అంటే ప్రాణం పెడతాడు యాకోబు. కాబట్టి అతనికి విలువైన వస్త్రాన్ని, రంగుల వస్త్రాన్ని అట్లే ఇచ్చాడు. అంతా బాగానే ఉంది. ఇతనికి దర్శనాలు, దేవుని యొక్క స్వప్నములు ఇవంతా దేవుడిస్తున్నాడు. ఇవంతా కూడా అతని హృదయంలో సంతోషాన్ని ఇచ్చాయి. కానీ ఇవి సహోదరులకు నచ్చలా, తన కూడా పుట్టిన అన్నలకు నచ్చలా. వెంటనే ఏం చేశారు తెలుసా? ఓ రోజు యాకోబు అంటున్నాడు, యోసేపు మీ అన్నలకు ఆహారం తీసుకెళ్ళని చెప్పంటే ఆహారం తీసుకెళ్ళాడు. తీసుకెళ్తున్నప్పుడు యోసేపు యొక్క సహోదరులంతా పకడ్బందీగా ఉన్నారు. వీళ్ళంతా ఆలోచన చేసి అటు వస్తున్నాడే కలలు కనగేవాడు, దర్శనాలు చెప్పేవాడు వస్తున్నాడు, స్వప్నాలు చెప్పేవాడు వస్తున్నాడు. ఈ రోజుతో వాడి చాప్టర్ క్లోజ్ చేద్దామని చెప్పి వాడి వస్త్రాలంతా తీసి గుంటలో పడదోశారు. ఆ తర్వాత పైకి లేపి వాడిని ఎట్లే చంపడం ఎందుకని చెప్పి వాడిని ఏం చేశారు, ఐగుప్తులకి అమ్మేశారు. ఇది మనకు తెలుసు, అమ్మేశారు. ఆ తరువాతే క్లైమాక్స్లోనే చాలా ముఖ్యమైన పాయింట్. ఇప్పుడు యోసేపు యొక్క సహోదరులంతా ఏం చేశారు, యోసేపు యొక్క వస్త్రాన్ని తీసుకొని అక్కడ ఉన్న కొన్ని మేకల్ని చంపి వాటి రక్తంలో దాన్ని ఏం చేశారు, తుడిచి దాని రక్తం అంతా దాంట్లో పోసి దాని రక్తాన్నంతా పెట్టి ఆ తర్వాత వస్త్రాన్ని తీసుకుని వెళ్ళి ఇప్పుడు యాకోబు దగ్గర యాకోబు యొక్క పిల్లలే ఇప్పుడు వస్త్రాన్ని తీసుకెళ్తున్నారు. వస్త్రాన్ని తీసుకువెళ్ళి, నానా ఈ వస్త్రం ఎవరిది, ఈ వస్త్రం ఏంటి, ఫలానా ప్రాంతంలో రక్తము రక్తముగా పడి ఉంది, ఒకవేళ ఇది యోసేపు వస్త్రమేమో అని చెప్పి మేము తీసుకువచ్చాము అని చెప్పి ఇప్పుడు యాకోబు యొక్క సొంత బిడ్డలే యాకోబు దగ్గర చూపిస్తూ ఉన్నారు. యాకోబు దాన్ని చూసిన వెంటనే, అయ్యో నా ప్రాణానికి ప్రాణమైన యోసేపు, అడవిలో మృగాలు నిన్ను చంపివేశాయా, అయ్యో నువ్వు చచ్చిపోయావా అని చెప్పి ఎలుగెత్తి ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. అంగలార్పుతోనే సంవత్సరాలు గడుపుతున్నాడు యాకోబు.
ఇప్పుడే నా పాయింట్కి వస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ యాకోబైతే ఏశావు యొక్క వస్త్రాన్ని వేసుకొని ఏ వస్త్రంతో తన తండ్రి అయిన ఈసాకును మోసం చేశాడో, ఇప్పుడు అదే యాకోబుకు, అదే యాకోబు యొక్క పిల్లలు యోసేపు యొక్క వస్త్రాన్ని మేక రక్తము చేత తుడిచి కడిగి వాటిని తీసుకుని వచ్చి యోసేపు చచ్చిపోయాడన్న విషయాన్ని యాకోబుకే చెబుతున్నారు. యాకోబు ఇంచుమించు 13 సంవత్సరాలు కన్నీళ్లు పెట్టి ఏడ్చి అంగలార్చాడు. ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటున్నాను. యాకోబు మోసాన్ని విత్తాడు. మోసం చేత క్షయమైన పంట కొయ్యబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో చెబుతున్నాను, నా ప్రియ సంగమా, నా ప్రియ క్రైస్తవుడా, ఇక్కడ కూర్చున్న నీతోనే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఏదైతే విత్తుతావో దానినే కోసి తీరాలే. ఆమేన్, హల్లెలూయా. ఓ యాకోబు, నీ తండ్రికి కంటి చూపు లేదని నీ తండ్రిని నువ్వు మోసం చేయొచ్చేమో. ఇప్పుడు నువ్వు విత్తిన విత్తనం నీ బిడ్డలు నిన్ను మోసం చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ విత్తనమైతే విత్తావో ఆ పంటే నీకు కొయ్యబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నెంబర్ 1, మోసాన్ని విత్తాడు యాకోబు. మోసాన్ని విత్తాడు కాబట్టి ఇప్పుడు మోసానికి తగిన ప్రతిఫలాన్ని, పంటను కోస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నవాడైనా కావచ్చు, అయ్యా నువ్వు 7 రోజులు ఉపవాసం కాదు కదా, 40 రోజులు ఉపవాసం ఉన్నా సరే నువ్వు ఏది విత్తుతావో దానినే కొయ్యాలి, కోసి తీరాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు అబ్రహాం యొక్క వారసుల్లో పుట్టాడు, నిజమే. కానీ అతను పుట్టింది ఎవరికన్నది ముఖ్యం కాదు, చేసిన క్రియలు ఎటువంటివి అన్నది ముఖ్యం. ఆమేన్, హల్లెలూయా. మోసపు క్రియలు విత్తాడు, ఇప్పుడు మోసపు క్రియలకైన ప్రతిఫలాన్ని, పంటను కోస్తున్నాడు. ఈరోజు యేసయ్య నామములో చెప్తున్నాను, మోసాన్ని విత్తాడు కాబట్టి మోసమే అతనికి పంటగా వచ్చింది. మోసమే అతని పంటగా వచ్చింది. ఇతను అనుకున్నాడు నేను మోసం చేశాను, ఎవరు చూడలేదు అనుకుని. కానీ దేవుడు ఊరుకున్నాడా? వారి కుమారుల ద్వారానే మోసపోయేలా దేవుడు చేశాడు. హల్లెలూయా. అయ్యా, 13 సంవత్సరాలు యాకోబు కన్నీళ్లు విడిచి ఏడ్చింది ఇంత అంతా కాదు. తన ప్రాణానికి ప్రాణమైన యోసేపు చచ్చిపోయాడని ఎంతో వేదనతో కుమిలిపోయి ఏడ్చాడు. వాయ్, ఎందుకో?
విత్తింది మోసం, అందుకే మోసం అనే పంటను కోస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఆశ్చర్యం కలిగింపజేసే మరి ఒక కార్యం ఏంటో తెలుసా? అక్కడ ఈసాకు అడుగుతూ ఉన్నాడు, ఏంటి నేను ఇప్పుడే కదా చెప్పాను నీకు, అంతలోపల నువ్వు అడవికి వెళ్ళి అంతలోపల నీకు ఆ యొక్క ఎలా దొరికాయి, ఎలా వేటాడావు అని అడిగితే ఎంత అద్భుతంగా టైమింగ్ మిస్ కాకుండా ఎంత అద్భుతంగా అబద్ధం చెప్తున్నాడంటే, నీ దేవుడైన యెహోవా వాటిని నా దగ్గరికి రప్పించెను. అంటే ఈ ఒక్క మాటలో మీరు అర్థం చేసుకోండి, ఈరోజు క్రైస్తవుడు ఎవరు పేరు పెట్టి మోసాలు చేస్తున్నాడు తెలుసా? ఎవరు పేరు పెట్టి? దేవుడి పేరు పెట్టే మోసాలు చేస్తున్నాడు, దేవుడి పేరు పెట్టే పరిచర్యలు చేస్తున్నాడు, దేవుడి పేరు పెట్టే మోసాలు చేస్తున్నాడు. వేదనతో మాట్లాడుతున్నా క్రైస్తవుడా, ఈరోజు డబ్బు కోసం, అన్యాయ సంపాదన కోసం, అక్రమ కార్యాల కోసం క్రైస్తవుడే క్రైస్తవుడే నీతిగల దేవుని ఆరాధించేవాడే, యథార్థ దేవుని ఆరాధించేవాడే మోసాలు చేస్తూ ఉన్నాడు, మోసకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. వేదనతో మాట్లాడుతున్న ఒక సేవకుడుగా మాకు అనేక మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. సింపుల్గా చెబుతున్నాను, ఈ మధ్య ఒక సహోదరుడు చాలా అద్భుతంగా ప్లే చేశాడు. ఫస్ట్ ఒకసారి కాల్ చేశాడు, మేము అటెండ్ చేయలేదు, వేరే మీటింగ్స్లో ఉన్నాడు. మరలా ఒక వారం తర్వాత కాల్ చేశాడు. గత వారంలో ఇతను ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చిందని చెప్పి అటెండ్ చేశాడు. ఏంటి బ్రదర్ని అడిగాను. అన్నయ్య ప్రైజ్లాడు అన్నయ్య. ఏంటమ్మా ఏంటి అని అడిగాను. ఎవరు మీరు ఏంటి? అన్నయ్య మేము పలానా ప్రాంతంలో ఉంటా అన్నయ్య, మా నాన్నకి హార్ట్ అటాక్ అండి, హాస్పిటల్లో ఉన్నారన్నయ్య, హాస్పిటల్లో ఉన్నారన్నయ్య, డబ్బులు చాలా ఖర్చు అవుతుంది అన్నయ్య, ఎలాగైనా ప్లీజ్ అన్నయ్య హెల్ప్ చేయండి అని అడుగుతున్నాడు. అవునా, సరే ఏ హాస్పిటల్లో ఉన్నావు, ఆ రిపోర్ట్స్ అంతా పెట్టు అన్నాడు. రిపోర్ట్స్ అంతా పెట్టు అన్నాడు. రిపోర్ట్స్ అంతా పెట్టాడు. రిపోర్ట్స్ అంతా పెట్టావు, ఆ మెడికల్ రిసిప్ట్ అంతా పెట్టు అన్నాడు. మెడికల్ రిసిప్ట్ పెట్టాడు. చూస్తే 2018లో రిసిప్ట్ ఎప్పుడు పెట్టాడు? 2024లో పెట్టాడు. అంత వెరివాళ్ళు అనుకున్నారా? ఈరోజు క్రైస్తవుడు ఎలా మోసాలు తయారు చేస్తున్నాడు తెలుసా? సేవకులు అంటే అంత డమ్మి అనుకుంటున్నారు. హలో, సేవకుల యొక్క ఏదో కానుకలు వీరికి ఊరికే వచ్చేస్తాడు అనుకుంటున్నారు. వీళ్ళ దృష్టి అంతా ఏంటి? వీళ్ళ దగ్గర బాగా డబ్బు ఉంది, మనం ఇలా మనం చెబితే ఏదో ఒక డబ్బు వస్తుంది వీళ్ళ ఆశ. వెంటనే మెసేజ్ పెట్టా, మీ నాన్న హాస్పిటల్లో ఉన్నాడా? అవును. హాస్పిటల్ నుంచి వీడియో కాల్ చేయన్నా, హాస్పిటల్ నుంచి వీడియో కాల్ చేయన్నా. ఇంకేం చేశా? ఆ రోజు నుంచి ఈ రోజు ఫోన్ ఎలా. హల్లెలూయా. ఇలాంటి కార్యాలు బోలెడని చెప్పాలంటే ఆ టైమే లేదు. దేవుడి పేరు పెట్టుకుని మోసాలు చేయడం, దేవుడి పేరు పెట్టుకుని డబ్బులు గుంజడం, దేవుడి పేరు పెట్టుకుని చేయడం విచిత్రం. ఈ మధ్య ఫేస్బుక్లో నా ఐడి ఉంది, సేమ్ నా ఫోటో పెట్టి నా ఐడియా పెట్టి చాలా మందికి ఈ యొక్క మెసెంజర్ ఉంటుంది. ఆ మెసెంజర్లో అందరికీ మెసేజ్లు పెడుతున్నారు. మెసేజ్లు పెట్టడం ఎలా పెడుతున్నారు? ప్రైజ్ లార్డ్ బ్రదర్, మాకు ఇలా అర్జెంటుగా నాకు 1000 రూపాయలు కావాలి, అర్జెంటుగా నాకు ఇంత అమౌంట్ కావాలి, ప్లీజ్ మాకు అర్జెంట్ కావాలని చెప్పిన వెంటనే నా ఐడి నా ఫోటో ఉంది. అందరూ ఏమనుకుంటారు, అయ్యో అన్నయ్యకి ఏదో అర్జెంటు ఖచ్చితంగా పంపించాలంటే త్వర త్వరగా ఒక వ్యక్తి నాకు పెట్టాడు. ఎప్పుడు అతను వాళ్ళ అకౌంట్లో నుంచి నాకు డబ్బులు వచ్చిందిలే, ఏ రోజు కనీసం ఇట్లా గిల్లి పెట్టిందిలే. అలాంటి వాళ్ళు ఆ మెసేజ్ చూసి నాకు పెట్టాడు ఫోన్పే 1000 రూపాయలు. నాకు ఆశ్చర్యం వేసింది, వీళ్ళు ఎప్పుడు రూపాయి ఇవ్వరే, వీళ్ళు ఎందుకు నాకు 1000 రూపాయలు పంపించారు? వెంటనే నేను వాళ్ళకి కాల్ చేశా, ఏంటి విషయం ఇట్లా నాకు 1000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు ఏంటి విషయం అన్నాను. వెంటనే వాళ్ళు అన్నారు, అన్నయ్య మీరే కదన్నయ్య మెసెంజర్లో పెట్టారు ఆఫరింగ్ పెట్టమని చెప్పి, నాకు అర్జెంటుగా ఉందని చెప్పి పెట్టమని చెప్పారు, అందుకే పెట్టామంటున్నారు. విచిత్రం ఏంటో తెలుసా, ఎవడో గొయ్య దువ్వాడు, కానీ ప్రతిఫలం నాకు వచ్చింది. వాడేమనుకున్నాడు, నా ఐడిలో వాడు ఎలాగైనా మోసం చేయాలనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు, అరే వాడి పేరు పెట్టుకుని నువ్వు మోసం చేయాలనుకుంటున్నావా, వాడికే దాన్ని ఇస్తానని వాడికే నాకు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఎలా మారిపోయిందంటే క్రైస్తవ్యం ఎలా మారిపోయిందంటే దేవుని పేరు పెట్టుకొని మోసం చేయడం, దేవుని పరిచర్య పెట్టుకొని మోసం చేయడం. పరిచర్యని మోడల్గా ఈరోజు అందరూ ఎలా అయిపోయారంటే పరిచర్యతోనే ఈరోజు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, పరిచర్యతోనే పాపం చేయడం, పరిచర్యతోనే ఒకరినొకరు మోసం చేయడం. హలో, అర్థమవుతుందా? అర్థమవుతుందా? Praise Lord sister, praise Lord brother, hallelujah. రాత్రింబవళ్ళు పరిచర్య, రాత్రింబవళ్ళు ఆన్లైన్ పరిచర్య, ఈ పరిచర్య ఆ పరిచర్య. నాకు తెలుసు ఇది ఏదో ఒక రోజు డ్యామేజ్ అవుతుందిరా బాబు అనుకున్నా. ఒక అద్భుతమైన పరిచర్య ఇలానే సాగింది. రాత్రి 2 గంటలకి పాటలు పాడతారు, ఆన్లైన్ పరిచర్య అంటారు, మా లాంటి పరిచర్య ఎవరిది లేదంటారు. సరే ఎలా మంచిగా చేస్తే స్తోత్రం అనుకున్నా. చివరికి ఏమైపోయింది తెలుసా? ఈ పరిచర్య ఆ పరిచర్య మంచిగా అద్భుతంగా పాటలు ఇది అది అని చెప్పి వాళ్ళకు వాళ్ళే చాలా అక్రమ సంబంధాలు పెట్టుకుని ఈరోజు నాశనం అయిపోయింది. క్రైస్తవ్యానికే భయంకరమైన దూషణగా మారిపోయింది. ఈరోజు యేసే నామంలో చెప్తున్నాను, యాకోబు ఏదైతే విత్తాడో అదే కోసాడు. ఆమేన్. ఎవరిని దేవుడు విడవడు, ఎవరిని దేవుడు విడవడు. నువ్వు ఏ పేరు పెట్టి ఎవరిని మోసం చేయాలనుకుంటావో ఆ మోసం నిన్ను వెంటాడుతుంది. అందుకే బైబిల్లో లేఖనంలో చెప్పబడుతుంది, మాంసికమైన శారీరకలు బట్టి నీవు విత్తావంటే క్షయమైన పంటను కోసే తీరాలి. ఆమేన్, హల్లెలూయా.
జరిగిన ఒక యథార్థమైన ఒక సంభవాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ యొక్క కార్యాన్ని డైరెక్ట్గా నేను విన్నాను కాబట్టి చెబుతున్నాను. వాళ్ళ ఫోన్ కాల్స్ యొక్క ఆ యొక్క కార్యాలు కూడా విన్నాను కాబట్టి చెబుతున్నాను. ఒక అద్భుతమైన ప్రాంతంలో అక్కా చెల్లెలు ఇద్దరున్నారు. అక్కా చెల్లెలు ఇద్దరు మంచి జాబ్, ఐటీలో మంచి జాబ్ ఉన్నవాళ్ళు, ఇద్దరు మంచి అందగత్తెలు, చాలా సౌందర్యవతులు. తండ్రి అనుకున్నాడు, ఇద్దరికి మంచి ఉద్యోగం ఉంది, మంచి అందం ఉంది, ఇద్దరికి ఒకేసారి వివాహం చేద్దామని చెప్పి ఇద్దరికి ఒకేసారి వివాహం చేశాడు. విచిత్రం ఏంటంటే చిన్నమ్మాయికి చాలా అందగానిచ్చి పెళ్లి చేశాడు, పెద్ద అమ్మాయికి ఒక నార్మల్గా ఉన్న ఒక వ్యక్తినిచ్చి పెళ్లి చేశాడు. నార్మల్గా ఉంటాడు అంతే, ఎక్కువ అందగాడేం కాదు, అలానే మోసం కూడా కాదు, నార్మల్గా ఉంటాడు. వివాహం అంతా అయిపోయింది, సంవత్సరం అవుతుంది, చిన్న పాపకు ఒక చిన్న బిడ్డ పుట్టాడు, అంతా బాగానే ఉంది. ఈ పెద్ద పాపకు పెళ్ళైనప్పటి నుండి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడున్న వాళ్ళంతా ఒక్కొక్క విత్తనమా విత్తారు. ఏంటమ్మా మీ నాన్న ఇలా చేశాడేంటి, మీ చెల్లికి అందమైన భర్తనిచ్చి పెళ్లి చేశాడు, నీకేంటి యావరేజ్గా ఇచ్చి పెళ్లి చేశాడు, నీకేంటి యావరేజ్గా ఇచ్చాడు, మీ చెల్లి భర్తను చూసావా ఎంత అందగాడు, నీ భర్త చూసావా యావరేజ్. ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు చెబుతున్న మాట, ఒక్కొక్కరు చెబుతున్న మాట ఈ అమ్మాయి మైండ్లో బాగా బాగా ఏర్పడిపోయింది. ఒకరోజు షాపింగ్కి వెళ్ళాలి, ఈ అమ్మాయి షాపింగ్కి వెళ్ళాలి, అక్కడ ఎవరు లేరు. వెంటనే ఈ అమ్మాయి షాపింగ్కి వెళ్ళాలి, ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు అన్నప్పుడు చెల్లి అనింది, మా భర్త ఖాళీగానే ఉన్నాడు, మా భర్తను తీసుకెళ్ళండి అని. వెంటనే ఇప్పుడు ఈ అమ్మాయి మైండ్లో ఉన్న ఇతనే డ్రైవింగ్లో ఉన్నాడు. ఇద్దరు వెళ్తున్నారు డ్రైవింగ్లో. వెళుతూ ఉన్నప్పుడు ఇలా అలా ఒకరికి ఒకరి మాటలు కలిసాయి. మాటలు కలిసి ఈ అమ్మాయి తన హృదయంలో ఉన్నది చెప్పింది. ఏంటో కానీ నా చెల్లికి మీలాంటి అందమైన భర్తను మా నాన్న ఇచ్చాడు, కట్టించి పెళ్లి చేశాడు, నాకు ఒక యావరేజ్ భర్తనే ఇచ్చాడు అని చెప్పి ఇలా ఒక మాటను అలా చేరజేసింది. వెంటనే ఊరుకుంటాడు అతను? అతను కూడా మాటల మాట కలిపాడు. మాట మాట కలిపిన వీళ్ళు షాపింగ్కి వెళ్ళవలసిన వీళ్ళు ఆటోమేటిక్గా ఒక లాడ్జికి వెళ్ళిపోయారు. హల్లెలూయా, అర్థమై ఉంటుంది అనుకుంటాను. లాడ్జికి వెళ్ళిపోయారు. లాడ్జికి వెళ్ళి ఆ తర్వాత షాపింగ్ అంతా చూసుకుని వచ్చారు. అంతా బాగానే ఉంది. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఇంకా బంధం పెరిగిపోయింది. ఈ బంధాన్ని వీళ్ళు ఎలాగైనా సరే దీన్ని డెవలప్ చేసుకొని ఎలాగైనా సరే మనం ఒకటిగా ఉండాలి, భార్య భర్తలుగా ఉండాలని చెప్పి ఈ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? తన చెల్లెల భర్తని నువ్వు ఎలాగైనా నాతోనే ఉండాలి, నువ్వు నాకే సొంతం అవ్వాలని చెప్పి అతన్ని చాలా దూరమైన ప్రాంతానికి తీసుకెళ్ళిపోయింది.
సెల్ ఫోన్ ఇద్దరి సెల్ ఫోన్ సెల్స్ యొక్క సిమ్స్ అని పడేశారు, ఫోన్లు పడేశారు, చాలా దూర ప్రాంతానికి వెళ్ళిపోయారు. వారికి ఉన్న IT జాబ్లో మంచి అద్భుతంగా శాలరీ ఉంది కాబట్టి ఎవరికీ తెలియకుండా అద్భుతంగా క్షేమంగా వారి జీవితాన్ని గడిపారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సొంత చెల్లికి నేను మోసం చేస్తున్నానన్న కొంచెం కూడా జ్ఞానం లేకుండా తను ఆశించిన కార్యం తనకి లభించాలని ఎలాగైనా పట్టుబట్టి అతను తీసుకెళ్ళింది. కుటుంబం బాగానే ఉంది, సంవత్సరానికంత 12 బిడ్డ పుట్టాడు, అద్భుతంగానే ఉంది, మంచి శాలరీ బాగానే ఉంది. కొద్ది రోజులు గడిచిన తరువాత అకస్మాత్తుగా అతనికి ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక ప్రక్క తాను భర్త అని అనుకుంటున్న తన చెల్లెల భర్త చనిపోయాడు, వారికి ఒక బిడ్డ ఉంది. ఇప్పుడు ఎలా బ్రతకాలి, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఆ బిడ్డ కోసమైనా బ్రతకాలి, ఇంటికి వెళ్ళే అవకాశం లేదు, ఏం చేయాలో అర్థం కాక తన ఉద్యోగంతో తన బిడ్డను పోషించుకుంటూ వచ్చింది. అంటారే, ఏది విత్తుతావో దాన్నే కోస్తావని. అదే విధంగా దేవుడు రాసిన రాత ఎంత మహాభయంకరమైందంటే, ఒక ప్రక్క తన భర్త చనిపోయాడు, ఆ తరువాత ఆ బిడ్డకి క్యాన్సర్ వచ్చి ఆ బిడ్డ కూడా చచ్చిపోయాడు. నా ప్రియ సంగమా, నీవు ఏది విత్తుతావో అదే కోస్తావు. వేదనతో గుండెలు తట్టుకోలేక ఏడుస్తూ తన చెల్లికి ఫోన్ చేసింది. నా చెల్లి, ఈ లోకంలో నన్ను ఎవరు క్షమించినా క్షమించకపోయినా నువ్వు నన్ను క్షమించాలని చెప్పి ప్రతిమాలి ప్రతిమాలి కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, నా బిడ్డ జీవితాన్ని అన్యాయం చేసి నా భర్తని తీసుకెళ్ళావు, నా భర్తను ఈరోజు లేడు, నా బిడ్డకి తండ్రి లేడు, నన్ను మోసం చేశావు, నా బిడ్డకి మోసం చేశావు, నాకు చేసిన ఈ మోసమే నీ జీవితం ఈరోజు ఇలా మార్చబడింది, ఇక పై నా కంటికి కనబడకు అని చెప్పింది. నా ప్రియ జనమా, ఈరోజు యేసయ్య నామములో చెబుతూ ఉన్నాను, నీవు ఏది విత్తుతావో దాన్నే కొయ్యాల్సిందే. దేవుని చేతిలో నుండి ఎవరు ఎస్కేప్ అవ్వలేరు. ఆయన బలాఢ్యమైన హస్తముల నుండి ఎవరు వేరుపరచలేరు. ఆయన చేయదలిచింది చేసే తీరుతాడు. ఈ రోజు నా క్రైస్తవమా, ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజు దేవుని పేరు పెట్టుకొని, క్రైస్తవ్యమనే పేరు పెట్టుకొని నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవించవలసిన నువ్వు ఈ రోజు క్రైస్తవ జీవితంలో ఎలా ఉంటున్నావో ఒక్కసారి పరీక్షించు చూడు, ఒక్కసారి పరీక్షించు చూడు. ఎవరిని మోసం చేస్తామా, ఎవరిని మోసం చేస్తామా అని చెప్పి ఆలోచనలో పడున్నావేమో. దేవుని వాక్యం చెప్పబడుతుంది, మోసం చేయాలన్న దుష్ ఆలోచనతో ఉన్నవాడికి అయ్యో.
మోసం చేయాలన్న ఆలోచన ఉంటేనే చాలు వాడికి అయ్యో. నా దేవుని వాక్యం సెలవిస్తుంది, యాకోబు నీ తండ్రి ఈసాకును మోసం చేయొచ్చు, నువ్వు చేసిన మోసం నీ బిడ్డల ద్వారా నీకే అది చెప్పాలే. యేసయ్య నామంలో చెప్తున్నాను, don't play with God. దేవునితో ఆటలాడకండి. ఎవరు ఆయన చేతిలో నుండి తప్పించుకోలేరు. సంగమా, మోసకరమైన జీవితాలు జీవిస్తూ క్రైస్తవ్యమని పేరు పెట్టుకుని, సేవకులని పేరు పెట్టుకుని, విశ్వాసాలని పేరు పెట్టుకుని ఎవరితో ఎలాగైనా మోసపు జీవితాలు జీవిస్తున్నావేమో, జాగ్రత్త. దేవుడు ఈరోజు ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు, జాగ్రత్త. సమయం లేదు కాబట్టి రెండో పాయింట్కి వెళ్తున్నాను. మొదటిగా మనం చూసాం, యాకోబు మోసాన్ని చెప్పాలి, మోసాన్ని విత్తాడు. మోసాన్ని తండ్రి దగ్గర ఇతను మోసం చేశాడు, అది కూడా వస్త్రాన్ని చూపించి. అవునా? అదే వస్త్రాన్ని చూపించే పిల్లలు ఏం చేశారు? తండ్రిని మోసం చేశారు. ఓకే.